Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 50వ అధ్యాయము 22వ వచనము. స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనుపరచినట్లు వాడు మార్గము సిద్ధపరచుకును. ఆమేన్. అవునండి, దేవునికి ఎప్పుడూ కూడా మనం స్తుతి చెల్లించాలి. దేవుని యెడల కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. మనకున్న ప్రతిదీ కూడా మనం ఏదైతే కలిగి ఉన్నామో అవన్నీ మనం దేవుని ద్వారాగానే అనుభవిస్తున్నామని దేవుణ్ణి స్తుతించేవారిగా ఉండాలి. దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని నామ మహిమార్థంగా నడుచుకున్న వాళ్ళు దేవుని రక్షణను పొందుకుంటారు, దేవుడిచ్చు శాశ్వత బహుమానాలను పొందుకుంటారు. చూసారా, ఇక్కడ ఏమంటున్నారు? నేను వానికి దేవుని రక్షణ కనుపరిచినట్లు వాడు మార్గము సిద్ధపరచుకును. ఆమేన్. నమ్మిన వారు ఆమేన్ అని చెప్పండి. మరి ఈరోజు మీరు స్తుతి యాగం చెల్లిస్తున్నారా? దేవుణ్ణి స్తుతిస్తున్నారా? స్తుతించండి, స్తుతించండి. దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకోండి. ఉన్నదాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోండి. లేని వాటిని బట్టి చింతపడకండి. మీకున్న అవసరతలు, ఇబ్బందులు, సమస్యలను దేవుణ్ణి అడుగుతూ దేవుణ్ణి స్తుతించండి. దేవుడు మీకు ధారాళముగా ఇస్తారు. నన్ను అడుగువాని ప్రతి వానికి కూడా ధారాళముగా నేను దయచేస్తాను అంటున్నారండి. మీకు అక్కరగా ఉన్నవేమిటో దేవునికి తెలుసని దేవుడు చెప్తున్నారు. కాబట్టి మన అక్కరలు, అవసరతలు, ఇబ్బందులు, ఇరుకులు అన్నీ దేవునికి తెలుసు. కాబట్టి మనం కలిగి ఉన్న దాన్ని బట్టి, దేవుడు సృష్టించిన ఈ సృష్టిని బట్టి, మరి ఆహారాన్ని బట్టి, నీటిని బట్టి, పీల్చే గాలిని బట్టి దేవుణ్ణి అనుదినము స్తుతిస్తూ ఉన్నప్పుడు మరి ఆ స్తుతి యాగం ద్వారాగా నువ్వు స్తుతించే స్తుతిని బట్టి దేవుని యొక్క గొప్ప కార్యాలు నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. మాట ద్వారాగా దేవుని స్తుతించాలి, మన క్రియల ద్వారాగా దేవుని స్తుతించాలండి. దేవుని స్తుతిస్తూ దేవుని మహిమపరచబడలుగా ఉండాలి. దేవుని నామ మహిమార్థంగా నడుచుకోవాలి. అంతేగాని దేవునికి అపకీర్తి తెచ్చే వారంగా మాత్రం ఉండకూడదు. కాబట్టి ఈరోజు మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా, మీరు సమస్యల్లో ఉన్నా, లేకపోతే సమస్యలు ఏమీ లేకుండా సంతోషంగా ఉన్నా, ఎలా ఉన్నా దేవుణ్ణి ఆశ్రయించండి, దేవుణ్ణి స్తుతించండి. Thank you, thank you Jesus అని చెప్పండి. మీరు ఇచ్చినందుకే మీకు వందనాలు ప్రభువా, మీకు స్తోత్రాలు ప్రభువా అని దేవుణ్ణి స్తుతించండి. దేవుడిచ్చే శాశ్వత బహుమానాలను పొందుకుంటారు. ఈ భూమి మీద సంతోషం, సమాధానం కలిగి జీవిస్తారు. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, సర్వసృష్టికర్త, యేసే నామంలో మీకే వందనాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాను నాయన. ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డని కూడా నాయన దీవించండి, ఆశీర్వదించండి నాయన తండ్రి. మీ కృప మీ కాపుదల దయచేసి మీ రక్షణ నాయన ఆ బిడ్డలకు దయచేయండి. ప్రతి కుటుంబాన్ని రక్షించండి, కాపాడండి. మీ కృప మీ కాపుదల దయచేయమని ఈ దిన వాగ్దానం ద్వారాగా ప్రతి ఒక్కరి హృదయాలను తృప్తిపరిచి సంతోషం సమాధానం ఇచ్చి నీ కృపతో నడిపించమని యేసే పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you.